మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా తనను గెలిపించి ప్రజాసేవ చేసే భాగ్యం కల్పించాలని బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కొల్చారం మండలం కేంద్రంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో భాగంగా అంగడి బజార్లో కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. స్థానిక బస్టాండ్ నుండి పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు. వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఎమ్మెల్యే మాజీ speaker Pocharam Srinivasa Reddy, Narsapur MLA Sunitha Laxma Reddy corner మీటింగ్ను ఉద్దేశించి మాట్లాడారు. కేసీఆర్ నేతృత్వంలోని ప్రభుత్వం 10 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని సంక్షేమ దిశగా నడిపించిందన్నారు. అంతకుముందు అభ్యర్థి వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ సొంత ట్రస్ట్ ద్వారా నిరుపేదలకు అవసరమైన సేవా కార్యక్రమాలు చేపడతానని, తనకు అండగా ఉండి ఎన్నికల్లో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్, మెదక్ జెడ్పీ కోషన్ సభ్యులు Mansoor, MPP Manjula Kashinath, ZPTC Meghamala Santosh, DCMS vice chairman Ramesh Kumar, మండల పార్టీ అధ్యక్షుడు గౌరీశంకర్ గుప్తా, యువజన పార్టీ అధ్యక్షుడు సంతోష్ రావు, యూత్ ఐకాన్ రవితేజారెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా సమస్య వస్తే ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్తారు, గ్రామ పెద్ద దగ్గరికి వెళ్తారు, సర్పంచ్ దగ్గరికి వెళ్తారు, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తారు, ఎంపీపీ గారి దగ్గరికి వెళ్తారు, జెడ్పీటీసీ దగ్గరికి వెళ్తారు. మరి వారంతా చెప్పేది ఒకటే విషయం, ఆర్డీఓ దగ్గరనో కలెక్టర్ దగ్గరనో మన పని చేసుకుందాం, మన పని అవుతుంది కలెక్టర్కి అంటారు. మరి కలెక్టర్గా ప్రజా సమస్యలు తీర్చడానికి కలెక్టర్ ఉంటాడు. మరి అలాంటి కలెక్టర్గా నేను మీ మధ్యలో పనిచేసి మీకు సేవలు అందించి ఇవాళ కలెక్టర్గా ఉన్న నేను రాజీనామా చేసి మీ అందరికీ ఎంపీ అభ్యర్థిగా అయ్యే అదృష్టం నాకు అవకాశం మీరందరు ఇచ్చిండ్రని చెప్పి సభాముఖంగా తల వంచి మీ అందరికీ నమస్కరిస్తున్నా. మరొక కలెక్టర్ ఎంపీ అయితే కలెక్టర్ బాధ్యత ఎంపీ బాధ్యత రెండు కూడా కలిసి సమర్థవంతంగా చేసి ప్రజా సమస్యలన్నీ పరిష్కరిస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అనేది భావించద్దు, గొంతు నొప్పి కొద్దిగా ఎక్కువైంది, దయచేసి శ్రద్ధగా వినండి, గొంతు పోయింది కొద్దిగా. అయితే ఒక అధికారిగా ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తిగా 25 సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగం చేసి మీ సేవలో ఉన్న వ్యక్తిని. మరి ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ముందుంటానని చెప్పి మీరందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నా. అదేవిధంగా మరి ఇవాళ ముగ్గురు ప్రధాన అభ్యర్థులలో గుణగణాలు చూడండి. ఒకరు మాయ మాటలు చెప్పి దుబ్బాకలో నాగన్లిస్తా, ఎడ్లిస్తా, వితంతు పెన్షన్లు ఇస్తా, సొంత డబ్బులతోని నిరుద్యోగుల యువతకి 2000 రూపాయలు నెల నెలకి ఇస్తా అని చెప్పి స్వర్గీయ రామలింగారెడ్డి గారు చనిపోతే బై ఎలక్షన్లో గెలిచి మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడిపోయిన అభ్యర్థి ఒకరు. మాయ మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి ఇవాళ ప్రజలతో బుద్ధి చెప్పబడ్డ వ్యక్తి ఆయనే.
ఇంకొకరు కాంగ్రెస్ నుంచి అభ్యర్థి 3 నెలల్లో 3 పార్టీలు మారి మొన్నటి ఎలక్షన్ ఒక పార్టీలా, ఇప్పుడు ఒక ఎలక్షన్ ఒక పార్టీలా ఎన్నికయి ఇవాళ ఓన్లీ ఎలక్షన్ కొరకే ఆయనే ప్రజల దగ్గరికి వస్తా ఉన్నాడు కానీ సేవకు కాదు. మరి నేను ఒక అధికారిగా 25 సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉండి వివిధ హోదాలలో పనిచేసి విద్యామంత్రిగా ఉన్న నేను ప్రజా సేవ కొరకు వచ్చానని చెప్పి తల వంచి సవినయంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మరి అధికారిగా ఈ ప్రాంత అవసరాలు తెలిసిన వ్యక్తిని, అధికారిగా ఈ ప్రాంతానికి రాబోయే 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఏ విధంగా చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని తెలిసిన కలెక్టర్ని, మరి ప్రజా సమస్యలు సున్నితంగా త్వరగా ఏ విధంగా పరిష్కరి